King Nagarjuna ఓ వ్యక్తికి క్షమాపణ చెప్పాడు. తన బాడీగార్డ్ అత్యుత్సాహం ప్రదర్శించడం వల్లే ఇదంతా జరిగింది. ఈ క్రమంలోనే తాజాగా ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. ఇంతకీ అసలు ఏం జరిగింది? నాగ్ ఎందుకు సారీ చెప్పాడు? nagarjuna స్క్రీన్ పై కనిపించి చాలా కాలం అయిపోయింది. సంక్రాంతికి ఓ సినిమాతో వచ్చాడు. ప్రస్తుతం కుబేరా అనే మూవీ చేస్తున్నాడు. దీని షూటింగ్ సాగుతోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్ షెడ్యూల్ కోసం నాగార్జునతో పాటు ధనుష్ కూడా వచ్చారు. అయితే ఎయిర్పోర్ట్ లో ఇద్దరు హీరోలు నడుచుకుని వస్తుండగా అక్కడే షాప్ లో పనిచేస్తున్న ఓ వ్యక్తి సెల్ఫీ కోసమని నాగ్ దగ్గరకు వచ్చాడు. కానీ నాగ్ సెక్యూరిటీ గార్డ్ మాత్రం పెద్ద కూడా చూడకుండా గట్టిగా తోసేశాడు. దీంతో కింద పడిపోయిన ఆ పెద్దాయన తమాయించుకుని నిలబడ్డాడు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
काम कर रहे हैं, हम लोग भी काम कर रहे हैं ना, आओ बाजू ना। क्या कर रहे हो?
అలా నాగ్ దృష్టికి కూడా వెళ్ళింది. ఈ క్రమంలోనే ట్విట్టర్ లో నాగ్ క్షమాపణలు చెప్పాడు. మరోసారి ఇలా జరగకుండా చూస్తామని రాసుకొచ్చాడు.